సంగం పి ఏ సి ఎస్ కార్యాలయంలో టీడీపీ నాయకులు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. జిల్లాలో ఎంపీ వేమిరెడ్డి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని, పేదల దాహార్తిని తీర్చిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. ఆయన ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని, మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, టీడీపీ నాయకులు కర్ణాటి రవీంద్రారెడ్డి, వెంకారెడ్డిపాలెం సర్పంచ్ ఆనంద్ ప్రసాద్ రెడ్డి, అన్నారెడ్డిపాలెం సాగునీటి సంఘం అధ్యక్షులు సూరా శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఎంపీ గారైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదిన సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ కేక్ కట్ చేసుకున్నాం. వారు ఈ జిల్లాలో ఆయుర ఆరోగ్యంతో, అష్టైశ్వర్యంతో ఈ జిల్లా ప్రజలకు ఎప్పుడు సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
మన పార్లమెంట్ సభ్యులైనటువంటి ఆపద్ బాంధవుడు, ఆపదలో ఉన్న వారికి అన్న అంటే సహాయం చేయగల వ్యక్తి. మన జిల్లాలోనే ఆయన రాజకీయాలు రాకముందే ప్రతి గ్రామంలో కూడా వాటర్ ప్లాంట్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి ప్రజల దాహం తీర్చిన ఏకైక వ్యక్తి మహానుభావుడైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అదేవిధంగా దేవాలయాలకి, మసీదులకి, క్రిస్టియన్ చర్చిలకు కూడా సహాయం చేసిన మహానాయకుడు. ఆయన జన్మదినం ఈ రోజు సంఘంలో జరుపుకోవడం మాకు గర్వకారణం. కాబట్టి ఆయన.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినాన్ని ఈరోజు సంగం మండల పార్టీ తరఫున సంఘంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆయనకు దేవుడు దీర్ఘాయుషు మరియు ఉన్నత పదవులు ఇవ్వాలని చెప్పి మండల పార్టీ తరఫున కోరుకుంటున్నాను.
ఎంపీ గారు మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా సంగం మండలంలో ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. ఆయనకి ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, ఇంకా ఉన్నత పదవులు ఇవ్వాలని, మరి ప్రజల్లో ఎప్పుడు ఉండేటటువంటి నాయకుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఇంకా సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఇంకా మంచి మంచి భవిష్యత్తులో మంచి పదవులు అనుభవించాలని చెప్పి తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటాం.